విద్యార్థికి టీచర్ వేధింపులు, ఏకలవ్యుడి కథ చెప్పి మరి. దైవంతో సమానం అయిన టీచర్ విద్యార్థినిపై వేధింపులకు పాల్పడ్డాడు. కుమార్తె వయసు ఉన్న యువతిని తనకు గర్ల్ ఫ్రెండ్గా ఉండాలని వెంటపడ్డాడు. తరచూ ఆమెను విసిగిస్తుండటంతో ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేసింది. ఈ వ్యవహారం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. చివరికి ఈ విషయం గ్రామస్తులకు తెలియటంతో వాళ్ళు స్కూలు ముందు ధర్నా చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కూళ్ళు, కాలేజీల్లో కొందరు టీచర్లు చేసే పనులు మొత్తం ఉపాధ్యాయ వృత్తికే కళంకం తెస్తున్నాయి. విద్యార్థులను తమ పిల్లలుగా చూసుకోవాల్సిన టీచర్లే వారి పాలిట కీచకులుగా మారుతున్నారు. తండ్రి దైవంగా భావించే టీచర్లే తమను వేధిస్తుండటం విద్యార్థులు తట్టుకోలేకపోతున్నారు. తాజాగా ఓ ఉపాధ్యాయుడు ప్రేమించాలని, తనకు గర్ల్ ఫ్రెండ్గా ఉండాలంటూ ఓ విద్యార్థిని తీవ్ర ఇబ్బంది పెట్టాడు. స్కూల్ ప్రిన్సిపాల్కు చెప్పగా ఆ విషయం ఉన్నతాధికారుల వరకు వెళ్ళింది. అయినా ఆ టీచర్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీవ్రంగా విసిగిపోయిన ఆ విద్యార్థిని జరిగిన విషయం మొత్తాన్ని గ్రామస్తులకు చెప్పడంతో వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీహార్లోని కిసాన్ గంజ్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. కిసాన్ హై స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయుడు వికాస్ కుమార్ గత కొన్ని రోజులుగా అదే స్కూల్లో 12వ తరగతి చదువుతున్న ఓ యువతిని వేధింపులకు గురిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడటం ప్రారంభించాడు. ఈ నేపథ్యంలోనే తనకు ప్రియురాలుగా ఉండాలని పేర్కొన్నాడు. ఇంతటితో ఆగకుండా మహాభారతంలో ఏకలవ్యుడు కథను చెప్పాడు. ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు తన బొటనవేలును ఇచ్చి గురుదక్షిణ చెల్లించాడని తెలిపిన వికాస్ కుమార్ తాను గురువును అని గురుదక్షిణ చెల్లించుకోవాలని కోరాడు. ఈ క్రమంలోనే ఆ విద్యార్థినికి వికాస్ కుమార్ పలుమార్లు ప్రపోజ్ చేశాడు. ఇద్దరం కలిసి సిలిగురికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని చెప్పాడు. వికాస్ కుమార్ వేధింపులు తట్టుకోలేని ఆ విద్యార్థిని స్కూలు యాజమాన్యానికి ఫిర్యాదు చేసింది. ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేయగా ఆయన విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే వికాస్ కుమార్పై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆమె విసుగు చెంది దీంతో ఆ విషయం కాస్త ఆ గ్రామస్తులకు తెలిపడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా ఆ స్కూల్ వద్ద ధర్నాకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. ఈ నేపథ్యంలోనే చివరికి జిల్లా కలెక్టర్ స్పందించడంతో గ్రామస్తులు శాంతించారు. ఈ ఘటనపై దర్యాప్తు జరిపి వికాస్ కుమార్పై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాగా వికాస్ కుమార్ గతంలో ఇదే స్కూల్లో పనిచేసిన మహిళా టీచర్కు ప్రపోజ్ చేసి ఆమెను పెళ్లి చేసుకున్నాడని గ్రామస్తులు తెలిపారు. మరి ఇటువంటి కీచకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి విషయాలు అందరికీ తెలియాలి. కాబట్టి ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరి 10 మందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మరి ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.